ఒంగోలు నగరంలోని గుంటూరు రోడ్డులో గల టీడీపీ కార్యాలయం నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను తెలుగుదేశం మహిళల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగు మహిళల ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కేక్ను అతిథులు కట్ చేసి తెలుగుదేశం పార్టీ మహిళలకు మరియు ప్రజలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. మహిళలు అన్ని రంగాల్లో తమదైన ప్రతిభతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. మహిళలను అన్ని విధాలుగా అభివృద్ధి పరిచేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. అనంతరం మహిళలకు పలు రకాల ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు.
Women's Day, happy Women's Day. కమ్మని కలలకు ఆహ్వానం, అంకితం పల్లవి మా హృదయం. Happy Women's Day, happy Women's Day.
దయచేసి అందరూ నెట్టుకోవద్దు, మేడం గారికి ఫ్రీగా ఉండేటట్టు చేయండి. లైన్గా ఒక్కొక్కళ్ళు విన్నపం, ఒకసారి కలిసిన వాళ్ళు వచ్చి కూర్చోండి, నెట్టుకోబాకండి. దయచేసి అందరూ వచ్చి కుర్చీల్లో కూర్చోవలసింది, కూర్చోవద్దు ఒకే చోట.
అడ్డు వచ్చి పెట్టి.
దయచేసి ముందు కాశం గారు, వెంకటరత్నం గారు పెట్టేసి వచ్చేసేయండి. రెడ్డమ్మ, మల్లేశ్వరి, నాగేశ్వరమ్మ రండి, పెట్టేసి మీరు వచ్చేసేయండి. ఎనకోండి మంది మీరు కొండి. దయచేసి కేకు పెట్టించుకునేవాడు. Okay, thank you. అందరు కూర్చోండి, కేక్ పెట్టిన వాళ్ళు అందరు కూర్చోండి. దుర్గా, రెడ్డమ్మ పెట్టండి కేకు. ముందుంటారు. దయచేసి ఈరోజు అందరూ మహిళలంతా గొప్ప మహిళలు, కేకు పెట్టించుకొని కుర్చీలో వచ్చి కూర్చోండి.
మేడం గారు పెట్టి కేక్.
నా నోటితో ఒకసారి ఎవరు రాయగలరు?
వచ్చారు, గొడవలు పడుకున్నారు, నష్టం జరిగిన వాళ్ళకి నష్టం జరుగుతూ ఉంది. ప్రకాశ వీధి నుంచి ఇంకో వీధికి నడిపిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తూ తీసుకెళ్ళి ఇచ్చినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు ఇంకా ఉన్నత పదవులు చేయాలని మేము ముందు మీ మహిళా దినోత్సవం తరఫున కోరుకుంటా ఉన్నాం.
ఎందుకంటే మన బిడ్డలు చూడగానే మన కష్టమంతా మర్చిపోయి ముందు పిల్లల్ని చూసుకోవాలి. చూసుకోవాలంటే వాళ్ళకి వండి పెట్టాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు సమకూర్చాలి.
అమ్మా కొంచెం వెనక జరగండి అమ్మా.
ఇవ్వండి, అది కవర్ తీసేసి. ఏది అజమన్నే సార్?
తీయండి.
విచ్చేసేటువంటి మహిళా తల్లులందరికీ కూడా కూటమి సభ్యులు, అలాగనే వీర మహిళలు కానివ్వండి, తెలుగు మహిళలు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు చాలామంది మాట్లాడారు, కానీ అందరూ కూడా నేను వచ్చాను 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 అని నాకైతే కొద్దిగా కష్టంగా ఉంది. నేను మీతో కలిసిపోయాను, ఎందుకంటే మీరందరూ కూడా నాకు ఎప్పటి నుంచి అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి నేను ఎప్పుడు కూడా పార్టీలు అనేది నేను ఎప్పుడు చూడలేదు. అందరూ కూడా మహిళలంటే మహిళలు, అందరూ అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అత్తలు, అట్లా నాకు ఎప్పుడు కూడా రిలేషన్, నేను ఫ్రెండ్లీగా ఉంటాను అందరితోటి, ఆ రిలేషన్ మెయింటైన్ చేయాలనుకుంటాను. ఎందుకంటే మనము ఉన్నన్ని రోజులు కూడా ఎలా బ్రతికామనేదే ఇంపార్టెంట్. అలా నమ్మిన వాళ్ళు నేను ఒకదాన్ని కాబట్టి నేను కూడా మీ కుటుంబ సభ్యురాలినే ఇప్పుడు. కాబట్టి ఇంక నేను వచ్చాను, కష్టపడ్డాను అంటే నిజంగా పురుషుల కన్నా కూడా ఎక్కువ కష్టపడాల్సిన స్త్రీనే. ఎందుకంటే మనకి రాజకీయంగానే కాదంటే ఒక ఉద్యోగపరంగా కూడా అసలు చదువుకునేటప్పుడే అసలు కో ఎడ్యుకేషన్ అంటే నేను ఒకప్పుడు చాలా ర్యాగింగ్ అది ఉండేది, కానీ తర్వాత రోజుల్లో చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు ఒక ఉద్యోగాలు చేయాలంటే గత 50 సంవత్సరాల క్రితం అయితే మహిళలు వేళ్ళ మీద లెక్క పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక 25-30 సంవత్సరాల నుంచి అయితే మహిళలు కూడా పోటీ పడి మరి అన్ని టెస్టులు రాస్తున్నారు. వాళ్ళు కూడా మరి ముందంజలో ఉంటున్నారు, పురుషులకు సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు, సమానమైన జీతాలు కూడా సంపాదిస్తున్నారు. అది వరకు పురుషుడు సంపాదిస్తే స్త్రీ చేదోడు వాదోడు కానంటూ ఏదో చిన్న చితక పనులు చేసి ఒక 10 రూపాయలు సంపాదిస్తే అదొక గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు సమానంగా ఇద్దరు ఒక ఇంట్లో ఇద్దరు టీచర్స్ ఉంటున్నారు, ఒక ఇంట్లో ఇద్దరు సమానమైన.
అతిథి మేయర్ సుజాత గారికి కృతజ్ఞతలండి. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ఎన్డీఏ కూటమి మహిళా మనందరికీ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఇప్పుడు వరకు అందరూ మాట్లాడారు మహిళా దినోత్సవం గురించి, అంతా గురించి, నా గురించి కూడా చెప్పారు అందరూ కూడాను. ఒకటి ఏదైనా సరే ఇంట్లో జనార్దన్ గారి సపోర్ట్ లేనిదే, ఆయన సహకారం లేనిదే నేనేమి చేయలేను అన్నింటిలో కూడాను. ఎందుకంటే ప్రతి మేము క్యాంపెయినింగ్ చేయనివ్వండి, మీతో మాట్లాడవండి, ఏదైనా సరే మేము ఇలా చేద్దాం అలా అనుకుంటే ఆయన ఓకే అంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం ప్రతి పని కూడా అంతాను. ఆయన సహకారంతోనే మేము ఎంతవరకు చేయగలుగుతాం ప్రతి కూడాను. ఇంకోటి మీరంతా కూడా నన్ను అంటున్నారు కానీ మీరందరూ కూడా చాలా కష్టపడ్డారు. 19 to 24 చాలా మంది కేసులు పెట్టించుకున్నారు, చాలా ఇబ్బందులు పడ్డారు. పాత గవర్నమెంట్లో వాళ్ళు చేసిన అరాచకాల వల్ల ఎంత అంటే మనం వెంకటరత్నం గారు అయితే నాకు తెలిసి ఆ వీడియో కూడా చాలా మంది చూస్తుంటారు. పాప ఆవిడ ఎలా కొట్టారో అంతా కూడాను, అంటే లైవ్ వీడియో కూడా అందరూ చూస్తుంటారు అంతాను. ఆ విధంగా చాలా మంది ఇబ్బంది పడ్డారు అందరూ కూడా. కానీ మీరందరూ కూడా జనార్దన్ గారిని ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక కొడుకుగా భావించి ఆయనకి వెనకాల నిలబడ్డారు మీరందరూ కూడా. మా ఇంటికి మేము కూడా మీ ఇంటి ఆడపిల్లలు అని చెప్పని ఎప్పుడు కూడా మీరందరూ మా ఇంటి కుటుంబ సభ్యులు. ఏదున్నా సరే మీకు ఏ విషయంలో ఏ సమస్య ఉన్నా సరే జనార్దన్ గారు ఎప్పుడు మీకు అండగా ఉంటారు ప్రతి విషయంలో కూడాను. ఇంకా అంటే మనలో మెయిన్ ఒకటి చెప్తున్నానండి, చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, చిన్న చిన్న గొడవలు ఉండొచ్చు, కానీ ఒకటి మనందరం ఒకటి, జనసేన అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, అందరం కలిసే ఏదైనా డెసిషన్ తీసుకుందాం. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మనలో మనం సర్దుకుపోదాం. అందుకే బయటికి మన ద్వారా బయటికి ఏ విషయాలు తెలియకూడదు. మన కూటమి ప్రభుత్వంలో మనలో ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే బయటికి వెళ్తే మనం చులకనవుతాం నలుగురిలో. ఆ విషయంలో మటుకు అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా చిన్న చిన్న విషయాలు సరే మనలో మనం చర్చించుకుని దాన్ని సమస్య పోయేలాగా తీర్చిదిద్దుకోండి. ఇంకోటి జనార్దన్ గారు కూడా అందరికీ కూడా మీకు అంటే ఎవరికి ఏదైనా సరే చాలా మంది నామినేట్ పదవులు కూడా ఆశిస్తూ ఉన్నారు. చాలా మంది మన పేర్లన్నీ కూడా పంపించున్నారు జనార్దన్ గారి పైకి. వాళ్ళు రావాలని మేమందరం కోరుకుంటున్నాం. జనార్దన్ గారు పంపించిన పేర్లు అందరూ కూడా లిస్టులో ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. తప్పకుండా రావాలని ఆశిస్తున్నారు. ఇంకా అంటే ఏ విధంగా సరే ఆర్థికంగా అవనివ్వని చెప్పండి, ఉద్యోగాల పరంగా అవనివ్వండి, అన్నింటినీ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ వచ్చి మాకు 8 months అవుతుంది, కానీ ఇంకా పనులన్నీ జరగట్లే ఇంకా పూర్తిగా. మీకు తెలుసు ఆ విషయాలన్నీ కూడాను. అవన్నీ కూడా మీరు కొంచెం ఓపిక పట్టండి. డెఫినెట్ గా జనార్దన్ కోసం మీరందరూ ఒక అక్కా చెల్లిగా నిలబడిన అందరికీ కూడా న్యాయం చేస్తారు తప్పకుండా. మీ అందరూ మన కుటుంబ సభ్యులు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఏది కూడా కొంచెం ఓపిక పట్టి ప్రతి ఒక్కరికి ఏది జరగాలో చేస్తారని చెప్పి చెప్తున్నాను. Thank you అండి.